మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారత రాజ్యాంగ నిర్మాత, దళిత బడుగు బలహీన వర్గాల దేశ ప్రజలకు ఒక రకంగా రాజ్యాంగాన్ని ప్రసాదించినటువంటి మహనీయులు, భారత మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి, న్యాయ కోవిదులు అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మ జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్న చోట ప్రతి చోట కూడా మరి వారి విగ్రహాలని శుభ్రపరిచి, ఆ ప్రాంతాన్ని శుభ్రపరిచి, అక్కడ ఒక పండుగ వాతావరణంలో రేపు 14వ తేదీ ఉదయం, ఏప్రిల్ 14 ఉదయం వారికి శ్రద్ధాంజలి ఘటించడానికి, నివాళులు అర్పించడానికి సరైన ఏర్పాట్లు చేయవలసిందిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి స్ఫూర్తి మేరకు, ఆలోచనల మేరకు మా పార్టీ పిలుపునివ్వటం జరిగింది. దీనిలో భాగంగానే ప్రతి ఒక్క ప్రాంతంలో, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి విగ్రహాన్ని గుర్తించి, అనేక సందర్భాల్లో ఏమవుతాయంటే మరి ఎప్పటికప్పుడు విగ్రహాలు నిర్మించుకుంటారు, కానీ వాటిని పట్టించుకునేవారు ఎక్కువగా ఉండరు. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విషయంలో అలా ఖచ్చితంగా జరగలేదు. ఎందుకంటే ప్రజల మనస్సుల్లో బలంగా నాటుకుపోయినటువంటి వ్యక్తి ఆయనే. రాజకీయ పార్టీ ఒక పార్టీతోనే పూర్తిగా కాలం గడపలేదు, రాజకీయ నాయకుడు కూడా అని ఆయన అనలేము. సో అటువంటి దేశ నిర్మాణానికి సేవలు అందించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారిని ఈ రోజు కూడా ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. కానీ అనేక కారణాల చేత విగ్రహాల సరైనటువంటి మరి వాటికి సరైనటువంటి మెయింటెనెన్స్ ఉండని కారణంగా ప్రతి చోట శుభ్రపరిచి ముందు రోజు సాయంత్రం అనగా ఏప్రిల్ 13 సాయంత్రం చేయాలని పార్టీ పిలుపునిచ్చింది. దానిలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త ఈ కార్యక్రమాల్లో మరి ఒక బాధ్యతాయుతంగా మరి దీనిలో పార్టిసిపేట్ చేయాలని కూడా మా పార్టీ నిర్ణయించడం జరిగింది. నిజం చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ ప్రతి సంవత్సరం ప్రతి బూత్లోనూ, పోలింగ్ బూత్లో ఉండేటువంటి మా కమిటీ ఏదైతే ఉంటుందో వారికి దేశం సంవత్సరం మొత్తానికి కనీసం 6 కార్యక్రమాలు చేయాలని చెప్పి దాదాపుగా 7-8 సంవత్సరాల నుంచి నిర్దేశించడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో ఒకటి ఏప్రిల్ 14 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మ జయంతిని జరుపుకోవటం. సో అది ఒక అలాగే ప్రధాని నరేంద్ర మోదీ గారు పిఎం అయ్యాక, ప్రధానమంత్రి అయ్యాక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితానికి సంబంధించి పంచతీర్థ అనేటువంటి తీర్థం చూడండి. మనం తీర్థస్థలం అంటే మనం ఎంతో గౌరవంగా ఒక పూజా భావంతో పూజించే వాటినే మనం తీర్థస్థలం అంటాం. అన్ని ప్రాంతాలని తీర్థస్థలం అనం. కానీ అంబేద్కర్ గారి జీవితంతో ముడిపడి ఉన్నటువంటి 5 ప్రాంతాలని, వారు జన్మించినటువంటి ఇండోర్ దగ్గర మౌ అనే స్థలం కానివ్వండి, అలాగే వారు చదువుకున్న లండన్లో చదువుకున్నటువంటి అపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే అటువంటి 5 ప్రముఖ స్థానాలను వారు దీక్ష పుచ్చుకున్నటువంటి నాగ్పూర్లో కానివ్వండి, వారు నిర్యాణం చెందినటువంటి ప్రాంతంలో కానివ్వండి, ఈ రకంగా 5 స్థానాలను ఎంచుకొని పంచతీర్థాలుగా వాటిని అభివృద్ధి చేసిన మొట్టమొదటి ప్రధాని నరేంద్ర మోదీ గారు. అటువంటి మహనీయుడికి గతంలో ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. రాజకీయంగా అన్ని పార్టీలు ఉపయోగించుకున్నారు తప్పితే వారికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వలేదు. అలాగే 1990లో భారతీయ జనతా పార్టీ సపోర్ట్తో అప్పటి ప్రభుత్వం విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత రత్న మరి అనేటువంటి పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఆయనకు బిరుదులతో సంబంధం లేదు. నిజం చెప్పాలంటే భారతరత్న అనే పిలుపు లేకపోయినా ఆయన అంతకంటే గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తి. కానీ దేశాన్ని గౌరవించుకోవటం, అటువంటి వ్యక్తుల్ని గౌరవించుకోవటం ప్రధానం కనుక చేయటం జరిగింది. రేపు ఢిల్లీలో పార్లమెంట్ ఆవరణలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, మంత్రులు అందరూ పెద్దలందరూ కలిసి అక్కడ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నదో అక్కడ మరి ఒక గొప్ప కార్యక్రమాన్ని రేపు ఉదయం నిర్వహించడం జరగబోతోంది. సో ప్రధాని నరేంద్ర మోదీ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారి కాంట్రిబ్యూషన్ ని, దేశానికి ఇచ్చిన సేవల్ని గుర్తు చేస్తూ ఎవరు మరవలేని విధంగా వారి జన్మ జయంతి పురస్కారాలను జరుపుతున్నారు. అలాగే జన్పథ్లో ఢిల్లీ మధ్యలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మెమోరియల్ నిర్మాణం చేయటం జరిగింది. పెద్ద ఆడిటోరియం నిర్మాణం చేయటం జరిగింది. సో మన మహాత్ముల్ని మనమే గుర్తుపెట్టుకోకపోతే మరి అది మనం చరిత్రకి సరైనటువంటి న్యాయం చేసినట్లు కాదు. ఆ దృక్పథంతో మోదీ గారి కార్యక్రమాలన్నీ చేయటం, మా అందరి చేత చేయించటం, మా అందరిలో కూడా సామాజిక బాధ్యతని గుర్తు చేయటం జరుగుతోంది. సో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1891లో ఇదే రోజు ఏప్రిల్ 14న జన్మించి మరి ప్రజలు మరవలేని విధంగా ఆయన నిజం చెప్పాలంటే అటువంటి గొప్ప విశిష్టత కలిగిన వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి, న్యాయ కోవిదుడు మరొకరు పుట్టలేదు. నిజం చెప్పాలంటే రాజ్యాంగ నిర్మాతగా మరి దేశానికి ఇచ్చిన సేవలు ఎవరు ఇప్పుడు మర్చిపోలేరు. మొట్టమొదటి ప్రభుత్వంలోనే నా నెహ్రూ గారి గవర్నమెంట్లో క్యాబినెట్గా చేసి మంత్రిగా చేసి తర్వాత ఆయన అనేక కారణాల వలన మరి కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరగటం, కాంగ్రెస్ పార్టీ ఆయన నిజంగా రాజకీయాల నుంచి మరి ఆయన నిష్క్రమించేలా, ఆయన్ని ఓడించేలా ముంబైలో, బాంబేలో ఎన్నిక జరిగినప్పుడు ఆయన గెలిపించకపోవటం. సో కొంతమంది గొప్ప వ్యక్తుల్ని వారి చరిత్రని మరి ప్రజలు మర్చిపోయేలా కొన్ని ప్రభుత్వాలు, పార్టీలు గతంలో చేశాయి. ఇది ఖచ్చితంగా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కానివ్వండి, మరి డాక్టర్ అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కానివ్వండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, వీరితో సరితూగగలిగినటువంటి మహనీయులు చరిత్రలో లేరు. కానీ వారెవ్వరికీ ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత గతంలో ఇవ్వలేదు. సో మాకు అవకాశం కలిగించినందుకు, మా అందరిలోనూ కార్యకర్తలుగా ఈ బాధ్యతని గుర్తింపు చేసినందుకు ప్రధాని నరేంద్ర మోదీ గారికి, మా పార్టీ నాయకత్వానికి అందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నేను నిజం చెప్తున్నా, చిన్నప్పుడు ఉన్నప్పుడు బహుశా ఈ స్థాయిలో ఉత్సవాలు జరిగేవి కావు జన్మ జయంతి. నేను గత సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గత సంవత్సరం ఇక్కడే ఉన్నాను, అంతకు ముందు సంవత్సరం గుంటూరులో ఉన్నాను. నివాళులు అర్పించడానికి ఒక గంట, గంటన్నర సమయం పట్టింది. ఎందుకంటే రేపు ఉదయం కూడా మనం ఇక్కడికి వస్తే కనీసం గంట, గంటన్నర తక్కువ పట్టదు. ఎందుకంటే ఆయన అని అభిమానించేవారు, ఆయన్ని గుండెల్లో పెట్టుకున్న వారు కోట్లాది మంది ప్రజలే ఉన్నారు. కనుక ఈ రోజున సంఘాలు, పార్టీలు చేస్తాయి, కానీ సామాన్య ప్రజల్లో కూడా అటువంటి అభిమానాన్ని కూడగట్టుకున్నటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సో వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి చల్లని చూపులు దేశంపై మరి భవిష్యత్తుపై ఉండాలని, అటువంటి దేశానికి గట్టి పునాది వేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరొకసారి స్మరించుకుంటూ జై భీమ్.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గాజువాకలో ఆయన విగ్రహాన్ని శుభ్రపరిచి దీపం వెలిగించడానికి జాతీయ స్థాయి నాయకులు, మాజీ రాజ్యసభ సభ్యులు, జాతీయ పార్టీ మాజీ అధికార ప్రతినిధి శ్రీ జీవీఎల్ నరసింహరావు గారు గాజువాక వచ్చి ఆయన విగ్రహాన్ని నీళ్ళతో శుభ్రపరిచి ఆయన పాదాల వద్ద పుష్పాంజలి ఘటించి దీపం వెలిగించి ఘనంగా నివాళులు అర్పించారు. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ అంత బిజీగా ఉన్నా సరే ఇప్పుడు సాయంత్రం ఢిల్లీ ఫ్లైట్కి వెళ్ళిపోతున్నారు. మేము ప్రత్యేకంగా కోరడం అయింది గాజువాకలో ఈ కార్యక్రమానికి రమ్మని. విలువైన సమయాన్ని కేటాయించి వచ్చినందుకు ముందుగా గౌరవనీయులు పెద్దలు శ్రీ జీవీఎల్ నరసింహరావు సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించిన జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈ రోజు మరి దేశవ్యాప్తంగా కూడా ఏప్రిల్ 13వ తేదీని సాయంత్రం ఆయన విగ్రహాలన్నీ కూడా శుభ్రపరిచి పూలమాలతో శుభ్రంగా అలంకరించి దీపాలు వెలిగించి ఘనంగా నివాళులు అర్పించమన్నారు. అదేవిధంగా రేపు ఆయన జయంతి సందర్భంగా జయంతి ఉత్సవాలు ప్రతి మండలంలో కూడా ఉన్నటువంటి గాజువాకలో మొత్తం 32 వరకు ఆయన విగ్రహాలు ఉన్నాయి. అన్ని విగ్రహాలు కూడా ఆయా మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆ ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.